ఢిల్లీ పోలీసులు మే రెండు వేల ఇరవై ఐదులో ఐదు మంది రోహింగ్యాలను, ముఖ్యంగా మహిళలు, పిల్లలు అరెస్టు చేసి వారి అదృశ్యతకు కారణమైందని, వారిని అక్రమంగా డిపోర్టు చేయడం లేదా చట్టవిరుద్ధంగా నిర్బంధించడం జరిగిందని ఆరోపించింది. ఇక ఇది సుప్రీంకోర్టులో విచారణ స్టార్ట్ అయింది. బా, సుప్రీంకోర్టు జడ్జిలు నిలబెట్టి కడిగేసిండ్రు. అక్రమంగా ప్రవేశించిన చొరబాటుదారులకు రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పాలా? అక్రమంగా దేశంలోకి వచ్చి తర్వాత ఇక్కడ లాభాలు సౌకర్యాలు పొంది ఈడుంటున్న వాళ్ళకు అవన్నీ కల్పించాలా? ఏం మాట్లాడుతున్నావు అని ప్రశ్నించిండ్రు. గతంలో కూడా సుప్రీంకోర్టు రోహింగ్యాల కేసులపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. భారత్ పంతొమ్మిది వందల యాభై ఒకటి యుఎన్ రెఫ్యూజీ కన్వెన్షన్ కు సంతకర్త కాదు కాబట్టి కోర్టు ఈ రోహింగ్యాలను కాందేశికులుగా కాకుండా అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిగా పరిగణించి జాతీయ భద్రతా కారణాలకు ప్రాధాన్యతనిచ్చింది. మే రెండు వేల ఇరవై ఐదులో మరో కేసులో ఢిల్లీలోని రోహింగ్యాల డిపోర్టేషన్ ని ఆపమని కోరిన పిటిషన్ ని తిరస్కరించి భారత్లో నివసించే హక్కు భారత పౌరులకు మాత్రమే అని, భారత్ ధర్మశాల కాదు, ప్రతి దేశం నుంచి శరణార్థులను స్వీకరించలేమని మరో సందర్భంలో వ్యాఖ్యానించింది.